శాస్త్రవేత్తల ప్రకారం మన సోలార్ సిస్టమ్ నాలుగు పాయింట్ ఆరు బిలియన్ సంవత్సరాల క్రితం ఏర్పడింది. కానీ మనం తాగే నీరు మన భూమి మరియు సోలార్ సిస్టమ్ ఏర్పడటానికంటే ముందు పుట్టింది. అవును, మీరు విన్నది నిజమే. భూమి ఏర్పడిన కొత్తలో భూమిపై నీరు ఉండేది కాదు. భూమి ఎంతో వేడితో లావాలతో మండుతూ ఉండేది. అయితే నీరు ఎక్కడ ఎలా పుట్టింది, భూమి మీదకు ఎలా వచ్చిందని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. నీరు భూమి మీద జీవం ఉండడానికి గల ముఖ్య కారణం. ఇది మనందరికీ తెలుసు. మనం ఆహారంగా తీసుకునే చేపలకి, ఆక్సిజన్ ఇచ్చే చెట్లకి, భూమి మీద బ్రతికే కొన్ని కోట్ల జీవరాశులకి నీరు ఎంతో అవసరమైన వనరు. అలాగే భూమి మీద ప్రతి జీవరాశి మనుగడకు మరియు మొక్కలకు ఎంతో అవసరం. మనం ఫుడ్ లేకుండా వారం పాటు జీవించగలం, కానీ నీరు లేకపోతే మాత్రం మూడు రోజులు కూడా బ్రతకలేం. మన భూమి డెబ్బై శాతం నీరుతో నిండి ఉంటుంది. కేవలం ముప్పై శాతం మాత్రమే నేల ఉంటుంది. అంతేకాకుండా మన బాడీలో కూడా అరవై ఆరు శాతం నీరు ఉంటుంది. ఇలా భూమిపై జీవానికి కారణమైన నీరు ఎలా ఏర్పడిందో తెలుసుకోవాలంటే మనం కాలంలో వెనక్కి వెళ్ళాలి. ఎంత వెనక్కి అంటే పద్నాలుగు బిలియన్ సంవత్సరాల వెనక్కి, అంటే సరిగ్గా యూనివర్స్ ఏర్పడే సమయానికి వెళ్ళాలి. అసలు మ్యాటర్ లేని ఈ చీకటి శూన్యంలో అణువు కంటే చిన్నగా ఉన్న ఒక జీరో సైజ్ సింగులారిటీ భారీ స్థాయిలో విస్ఫోటనం చెందటం వల్ల గెలాక్సీలు, లెక్క పెట్టలేనన్ని నక్షత్రాలు, గ్రహాలు, ఉపగ్రహాలు, ఇలా విశ్వం ఏర్పడింది. దాన్ని మనం బిగ్ బ్యాంగ్ థియరీగా చెప్పుకుంటాం. ఈ యూనివర్స్ పుట్టుక ఒక జీరో సైజ్ బిందువుతో మొదలైందని బిగ్ బ్యాంగ్ థియరీ చెప్తుంది. ఇది విన్నాక బిగ్ బ్యాంగ్కి ముందు ఏం జరిగిందనే క్వశ్చన్ వస్తుంది. బిగ్ బ్యాంగ్కి ముందు ఏం జరిగిందో సైన్స్ దగ్గర కూడా సమాధానం లేదని చెప్పాలి. అది అలా ఉంచితే సరిగ్గా బిగ్ బ్యాంగ్ జరిగిన తర్వాత యూనివర్స్లో మూడు కెమికల్ ఎలిమెంట్స్ పుట్టాయి. ఆ మూడు కెమికల్ ఎలిమెంట్స్ ఏంటంటే hydrogen, helium, lithium. Big bang తర్వాత కేవలం ఈ మూడు ఎలిమెంట్స్ మాత్రమే యూనివర్స్లో ఉండేవి. అయితే వాటర్ మాలిక్యూల్ అనేది రెండు హైడ్రోజన్ ఆటమ్స్ మరియు ఒక ఆక్సిజన్ ఆటంతో తయారైంది. అయితే యూనివర్స్ ఏర్పడ్డాక హైడ్రోజన్ ఆల్రెడీ ఎగ్జిస్ట్ అయి ఉంది. మరి ఈ ఆక్సిజన్ ఎలిమెంట్ ఎక్కడి నుండి వచ్చిందని మనకు డౌట్ వచ్చి ఉండాలి. బిగ్ బ్యాంగ్ జరిగిన కొన్ని వందల మిలియన్ సంవత్సరాల తర్వాత ఈ చీకటి యూనివర్స్లో మొట్టమొదటి నక్షత్రాలు పుట్టాయి. ఈ నక్షత్రాలన్నీ యూనివర్స్ ప్రారంభంలో ఏర్పడ్డ మూడు ఎలిమెంట్స్లోని రెండు ఎలిమెంట్స్తో తయారయ్యాయి. అవే హైడ్రోజన్ మరియు హీలియం. తర్వాత యూనివర్స్లో నక్షత్రాల ఎవల్యూషన్ మొదలైంది. నక్షత్రాలలో నిరంతరం న్యూక్లియర్ రియాక్షన్స్ జరుగుతూ ఉండేవి. ఈ న్యూక్లియర్ రియాక్షన్స్ కారణంగా స్టార్ కోర్లో, అంటే స్టార్ మధ్య భాగంలో కొన్ని హెవీ ఎలిమెంట్స్ తయారయ్యాయి. ఇలా ఏర్పడిన హెవీ ఎలిమెంట్స్లో ఒకటే మనం మాట్లాడుకునే ఆక్సిజన్. తర్వాత కొన్ని మిలియన్ సంవత్సరాల తర్వాత యూనివర్స్లో ఏర్పడ్డ నక్షత్రాలు ఎక్స్ప్లోడ్ అవ్వడం మొదలుపెట్టాయి. ఇలా స్టార్స్ ఎక్స్ప్లోడ్ అవ్వడం వల్ల ఆక్సిజన్ ఎలిమెంట్స్ స్పేస్లోకి చెల్లా చెదురుగా విసిరివేయబడ్డాయి. తర్వాత ఈ ఆక్సిజన్ ఎలిమెంట్స్ స్పేస్లో ట్రావెల్ చేయడం మొదలుపెట్టాయి. అలా ఒక్క స్టార్ మాత్రమే కాదు, యూనివర్స్లో పేలిపోయే ప్రతి స్టార్ నుండి కెమికల్ ఎలిమెంట్స్ స్పేస్లోకి రిలీజ్ అయ్యాయి. ఈ ప్రాసెస్ యూనివర్స్లో ఈ క్షణం కూడా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే స్టార్స్లో ఎల్లప్పుడూ న్యూక్లియర్ ఫ్యూజన్ జరుగుతూ ఉంటుంది. కొన్ని మిలియన్ సంవత్సరాల తర్వాత విశ్వంలో ప్రయాణిస్తున్న ఆక్సిజన్ ఆటమ్స్ హైడ్రోజన్ ఆటమ్స్తో కంబైన్ అయ్యి విశ్వంలో మొట్టమొదటి నీటి బిందువు పుట్టింది. ఈ విశ్వంలో నీటి బిందువు పుట్టడానికి ఒక దీర్ఘకాల యుద్ధం జరిగిందని చెప్పాలి. ఇప్పుడు మనకు ఒక డౌట్ వచ్చి ఉండాలి, ఇంత పెద్ద యూనివర్స్లో ఎక్కడెక్కడో ఏర్పడిన నీరు భూమి మీదకు ఎలా వచ్చిందని. ఇప్పుడు దాని గురించి తెలుసుకుందాం. కొన్ని బిలియన్ సంవత్సరాల తర్వాత విశ్వంలో ప్రయాణిస్తున్న వాటర్ మాలిక్యూల్స్ని ప్లానెట్స్ మరియు ఆస్ట్రాయిడ్స్ అబ్జార్బ్ చేసుకున్నాయి. కట్ చేస్తే ఇంకో కొన్ని మిలియన్ సంవత్సరాల తర్వాత స్టార్ పేలిపోయిన తర్వాత వచ్చే స్టార్ డస్ట్ ఒక చోట చేరింది. స్టార్ డస్ట్లోని హెవీ ఎలిమెంట్స్ వల్ల అక్కడ మళ్ళీ ఒక నక్షత్రం పుట్టింది. అంటే ఆ నక్షత్రం ఆర్బిటాల్ పాయింట్స్లో ఎనిమిది గ్రహాలు, ఆ గ్రహాల చుట్టూ ఉపగ్రహాలు ఏర్పడ్డాయి. ఇప్పుడు మనకు అర్థమై ఉండాలి, మనం మాట్లాడేది మన సోలార్ సిస్టమ్ గురించి. భూమి ఏర్పడిన మొదట్లో ఎక్కువ టెంపరేచర్తో మండిపోతూ ఉండేది. అయితే ఇక్కడ ఒక డౌట్ వస్తుంది, ఇంత వేడిగా ఉండే భూమి మీదకు ఇంత నీరు ఎలా వచ్చిందని. సైంటిస్టులు చాలా సంవత్సరాలుగా రీసెర్చ్ చేసిన తర్వాత ఒక థియరీని ప్రతిపాదించారు. అదేంటంటే ఆస్ట్రాయిడ్ కొలిజన్ థియరీ. అంటే భూమి మీదకు నీరు ఆస్ట్రాయిడ్స్ ద్వారా వచ్చిందని. మీరు విన్నది నిజమే, భూమి మీదకు నీరు ఈ ఆస్ట్రాయిడ్స్ ద్వారా వచ్చింది. మనం ఇందాకే చెప్పుకున్నాం, విశ్వంలో ఏర్పడిన వాటర్ మాలిక్యూల్స్ మిలియన్ సంవత్సరాల పాటు ట్రావెల్ చేస్తూ ఆస్ట్రాయిడ్స్కి అబ్జార్బ్ అయ్యాయని. ఇలా వాటర్తో కూడిన ఆస్ట్రాయిడ్స్ నిత్యం గ్రహాల మీదకు దూసుకెళ్తుండేవి. మన భూమిని కూడా కొన్ని కోట్ల సంవత్సరాల పాటు ప్రతిరోజు కొన్ని లక్షల ఆస్ట్రాయిడ్స్ ఢీకొడుతుండేవి. ఇలా కోట్ల సంవత్సరాల పాటు ఆస్ట్రాయిడ్స్ ఢీకొట్టడం వల్ల ఈరోజు భూమి మీదకు ఇంత నీరు వచ్చింది. అయితే సైంటిస్టులు ఇంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నారు, ప్రూఫ్ ఏంటి అని మనకు డౌట్ రావచ్చు. అయితే మన డౌట్కి సైన్స్ దగ్గర ప్రూఫ్ ఉంది. అదేంటంటే ఇప్పటి వరకు కూడా భూమి మీద అక్కడక్కడ ఉల్కలు పడ్డాయి. వాటిని సైంటిస్టులు కనిపెట్టి పరీక్షించినప్పుడు వాటిలో చిన్న చిన్న ఐస్ పార్టికల్స్ మరియు వాటర్ మాలిక్యూల్స్ కనిపించాయి. దీన్ని ఆధారంగా తీసుకుని భూమి మీదకి నీరు ఆస్ట్రాయిడ్స్ ద్వారా వచ్చిందని కన్ఫర్మ్ చేశారు. నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆన్లో ఉంచుకోండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.